భగవద్గీత తృతీయ అధ్యాయము 22వ శ్లోకము. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. మే నాకు, పార్థ ఓ పృథకుమార, న అస్తి లేదు, కర్తవ్యం చేయవలసినది, త్రిషు లోకేషు ముల్లోకములందు, కించన ఏదియు, నా లేదు, అనవాప్తం కోరునది, అవాప్తవ్యం పొందవలసినది, నా లేదు, వర్తే నియుక్తుడనై ఉన్నాను, ఏవ నిశ్చయముగా, చ కూడా, కర్మణి విహిత కర్మయందు. ఓ పార్థ, ముల్లోకములందును నాకు నిర్దేశింపబడిన కర్తవ్యమేదీను లేదు. నేను కోరునది కానీ పొందవలసినది కానీ ఏదియును లేకున్నను విహిత కర్మలయందు నేను నియుక్తుడనై ఉన్నాను. భాష్యం: దేవాది దేవుడు వైదిక గ్రంథములందు ఈ విధముగా వర్ణింపబడినాడు. తమీశ్వరాణం పరమం మహేశ్వరం తం దేవతానాం పరమం చ దైవతం పతిం పతీనాం పరమం పరస్తాద్ విదామదేవం భువనేశమీఢ్యం. న తస్య కార్యం కరణం చ విద్యతే న తత్సమశ్చాభ్యధికచ్చ దృశ్యతే పరాస్య శక్తిర్వివిధైవ శ్రూయతే స్వభావికీ జ్ఞానబలక్రియా చ.
భగవానుడు నియామకులందరికీ నియామకుడైనట్టివాడు. అతడు సమస్త లోకపాలకులలోకి శ్రేష్ఠుడు. ఎల్లరును అతని ఆధీనమునందే యుందురు. ఆతడే జీవులందరికీ ప్రత్యేక శక్తుల నొసగుచుండును. కనుకని ఆ జీవులెన్నడునూ పరమోన్నతులు కాజాలరు. అతనిని దేవతలందరూ పూజింతురు. అతడు నిర్దేశకులందరిలోకి పరమ నిర్దేశకుడు. కనుకనే అతడు సమస్త లోకపాలకులకు మరియు నియామకులకు అతీతుడై అందరికీ పూజనీయుడై యుండును. అతడు అందరికంటెను మహత్తరుడు. అతడే సర్వకారణములకు పరమకారణుడు. భగవానుడు సాధారణ జీవుని దేహము వంటి దేహము కలిగి యుండడు. ఆతని దేహమునకు మరియు ఆత్మకును భేదము లేదు. ఆతడు పరమపురుషుడు. అతని ఇంద్రియములన్నీయును దివ్యములు. అతని ఏ ఇంద్రియమైనను ఇతర ఏ ఇంద్రియ కార్యమునైనను చేయగల సామర్థ్యమును కలిగి ఉండును. కనుకనే ఎవ్వరును అతని కంటే మహత్తరుడు గాని సమానుడు గాని కాలేడు. అతని శక్తులు అనేకములు. ఈ విధముగా అతని కార్యములన్నీ సహజముగానే నిర్వహింపబడుచుండును. దేవాది దేవుని యందు సమస్తము సంపూర్ణముగాను మరియు సత్యముగాను నెలకొని ఉండుట చేత అతడు నిర్వర్తింపవలసిన కర్తవ్యమేదియును లేదు. తన కర్మఫలమును పొందగోరు వానికి మాత్రమే విహిత కర్మములు ఉండును. కానీ ముల్లోకములందును పొందవలసిన దేవాది దేవుని పొందవలసినదేదియు లేని వానికి తప్పక చేయవలసిన కర్మమేదియు ఉండదు. అయినను శ్రీకృష్ణ భగవానుడు క్షత్రియులకు నాయకుడుగా కురుక్షేత్ర సంగ్రామమున నెలకొనెను. ఎందుకనగా దీనులకు దుఃఖితులకు రక్షణ మొసగుట క్షత్రియుల విద్యుక్త ధర్మము.
తాను శాస్త్ర విధులన్నింటికీ అతీతుడై యున్నను శాస్త్రములలో చెప్పబడిన దానికి విరుద్ధముగా ఏమియును చేయడు. జై శ్రీకృష్ణ.